ఆ? ఈ మనిషి ఎక్కడేం చేస్తున్నాడు? ఆ? ఎవరికో సైట్ వేసేట్లున్నాడే. వెంటనే అక్క చెప్పాలా. అక్క, అక్కడ బావని చూసావా? ఎవరికో సైకిల్ చేస్తున్నాడు.
ఓయమ్మో, ఈయనేమో మన కొంప ముంచేదట్లున్నాడు. పోదాం పారా, చూద్దాం పా ఆయన కథ ఏమో. ఎవరికి సైగలు చేస్తున్నా?
లే, నీకు మీ అక్కకి ఇద్దరికి కొట్టి బయటికి నూకుతా. ఓ చిన్న కొడుకు ఉరికే చదువుకొని ఇంట్లో ఉండరా అంటే కొంపలో మా ఇద్దరికి కొట్లాట్లు పెట్టేకొచ్చినావేం బాయ్?
బావా, ఇప్పుడు నిజం అందరికీ తెలిసిపోయిందని చెప్పి నన్ను కొట్టి బయటికి పంపించాలనుకున్నావు కదా.
లే, నోరేం లేస్తాంది, జాగ్రత్త.
అక్క, బావుడు అక్క నన్ను ఎలా మాట్లాడుతున్నాడు? నువ్వు బావుని ఇదే నా కంట్రోల్లో పెట్టుకోండి ఇది.
తెలుసురా నాకు, మీ బావ మోసం చేశాడు, నా సంసారం అంతా నాశనం చేసినాడు ఈ మనిషి.
ఏమిరా నోరు పెగులుతాంది లే.
అయ్యో
ఏమ్మా, ఎందుకు బాధపడుతున్నారు?
నువ్వు చెప్పురా.
చూడన్నా, మా బావ ఎవరో అమ్మాయికి సైట్ కొడుతుంటే నేను నా కళ్ళారు చూశానన్నా. అది చూసినందుకు మా అక్కకు చెప్పినందుకు నన్ను ఇంట్లో నుండి బయటికి పంపిస్తా అంటానన్నా.
చూడమ్మా, వాళ్ళిద్దరు చేతులు ఊపుకున్నప్పుడు చూసిన వెంటనే మీరు పట్టుకోండి. మీ మొగుడు చాలా దొంగ,
అక్క, నేను చెప్పాను కదా అక్క, బావ అసలు మంచోడే కాదని. నేను ఎప్పటి నుంటో చెప్తున్నా, నువ్వు వింటే కదా.
ఏదే కానీ మోసుకోడు అతగాడు.
ఏవండి?
ఇరికిచ్చేస్తావు కదా మామ నువ్వు.